హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ శివప్రియ. ఈరోజు రెసిపీ వచ్చేసి fish curry చేసి చూపిస్తానండి. చాలా కొత్తగా వెరైటీగా చేశానమాట. క్యాజువల్గా చేపల కూర అనేది ఈరోజు చేసింది రేపైతే బాగుంటుంది అంటారు కదా, కానీ నేను ఇలా ఈ విధంగా ప్రిపేర్ చేశాను కదా, ఇదైతే ఈరోజు చాలా బాగుందండి. మా వాళ్ళు ఆపకుండా మొత్తం తినేసేసారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేస్తారని మీకు షేర్ చేస్తాను అనమాట. నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరి ఆ fish curry ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా చేప ముక్కల్ని ఉప్పు, పసుపు, పెరుగు వేసేసి బాగా క్లీన్ చేసుకున్నానండి. తర్వాత అందులో ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం, కొంచెం పసుపు, ఒక నిమ్మకాయని ఈ విధంగా పిండేసుకొని అందులో వేసేసాను. తర్వాత ఇవి బాగా కలిసిపోయేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం కావాలంటే నిమ్మకాయ రసాన్ని కర్రీ చేసుకునేటప్పుడైనా వేసుకోవచ్చు, కానీ నిమ్మకాయ వేసిన తర్వాత మ్యారినేట్ చేసుకుంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కాబట్టి నేను ముందే వేసేసాను అనమాట. తర్వాత ఇందులో ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. మొత్తం ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నాన్ వెజ్ ఐటమ్ ఏదైనా సరే మ్యారినేట్ చేస్తే బాగుంటుందని, అందుకే కనీసం 1 అవర్ నుంచి 2 అవర్స్ దాకా మ్యారినేట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనము కనీసం ఒక 1.5 అవర్ అన్నా మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుందాం. అందులో ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేసేసుకుందాం. మీరు కావాలంటే ఆయిల్ తక్కువ వేసుకొని కూడా ఒక్కొక్క ఫిష్ ముక్క వేయించుకోవచ్చండి. ఫిష్ ముక్కలు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. ముందే మనం టర్న్ చేసుకుంటే అవి మొత్తం ఊడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి 2 మినిట్స్ అయ్యాక మనం టర్న్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని మనము తీసేసుకోవాలి. మిగతా ఫిష్ ముక్కల్ని కూడా అన్నీ ఈ విధంగానే వేయించేసుకోవాలి. తర్వాత వేరే బాణి పెట్టుకుందామండి. అందులో మనం ఇందాక ఫిష్ వేయించుకున్న ఆయిల్ అందులో వేసాను. కొంచెం మరిగిన తర్వాత అందులో కొంచెం ఆవాలు, మినపప్పు వేసాను, జీలకర్ర, అదేవిధంగా కొంచెం షాజీరా వేసేసి మెంతిపిండి వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర మంచిగా చిటపటమన్న తర్వాత ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. చాపర్లో వేసానండి, అందుకే అంత సన్నగా వచ్చిందనమాట. మీరు కావాలంటే ఉల్లిగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది మంచిగా ఆయిల్ పైకి తేలిందాక బాగా వేయించేసుకోవాలి. చూసారండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలింది కదా, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో ఇందాక మనం ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిందాక దీన్ని బాగా వేయించేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేలితే అది పర్ఫెక్ట్గా వేగినట్లు లెక్క అనమాట. తర్వాత ఇందులో ఒక కప్పు దాకా టమాటా ముక్కల్ని సన్నగా కోసుకుని ఇందులో వేసి, ఇది కూడా చాపర్లో వేసానండి, అందుకే అంత సన్నగా వచ్చాయి. మీరు కావాలంటే ప్యూరీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందాక మనం ఉప్పు వేసాం కదా మ్యారినేషన్లో, ఇప్పుడు చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 3 to 4 minutes cook చేసుకోవాలి.
ఆయిల్ అనేది పైకి తేలింది కదా, ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. కింద అడుగంటకుండా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మూత పెట్టినప్పుడు కూడా మిక్స్ చేస్తూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. కొంచెం కరివేపాకు రెబ్బల్ని ఇందులో వేసేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఇందులో వేసేసి తర్వాత కొంచెం గరం మసాలా ఒక 1 స్పూను, ధనియాల పొడి ఒక 1 స్పూను, రుచికి సరిపడు కారం వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే కొంచెం స్పైసీగా ఉంటుందని నేను ఒక 2 స్పూన్స్ దాకా వేసానండి. ఇందాక మ్యారినేషన్లో కూడా ఒక 1 స్పూన్ వేసాను. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారా అండి, స్మెల్ అయితే అద్దరిపోతుందండి. ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇప్పుడు ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ముందుగానే ఒక 50 గ్రాముల చింతపండుని రసం తీసి పెట్టుకున్నానండి. అది ఇందులో వేస్తున్నాను. కానీ ఇందులో వాటర్ అయితే నేను ఎక్కువ వేయట్లేదండి, ఒక అర గ్లాస్ మాత్రమే వాటర్ వేస్తున్నాను. మీకు పులుసు ఎక్కువగా కావాలనుకుంటే కొన్ని వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు, కానీ మనం చేసేది కర్రీ కాబట్టి వాటర్ తక్కువ వేసాను. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీన్ని బాగా మరగనివ్వాలన్నమాట. ఒక 3 మినిట్స్లో బాగా మరిగిపోతాయండి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న ఫిష్ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఫిష్ ముక్కలు గిన్నెలో వేసిన తర్వాత అస్సలు గంట అనేది పెట్టొద్దండి, లేకపోతే అది కైమా కర్రీ అయిపోతుంది. ముక్క అనేది కనపడదు కాబట్టి కైమా కర్రీ అయిపోద్ది. మనం ఈ విధంగానే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అందులో వేసేసిన తర్వాత జస్ట్ ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మిశ్రమం అనేది దగ్గర పడ్డదాకా. చూసారా అండి, మిశ్రమం అనేది దగ్గర పడిపోయింది. ఈ విధంగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. కానీ నేనైతే గార్నిషింగ్లో వేస్తానండి, మీరు కావాలంటే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. మనం సర్వ్ చేసుకుందామా? చూసారా అండి, మన ఎంతో టేస్టీగా fish curry రెడీ అయిపోయింది. నేనైతే ఈ విధంగా చేశానండి, చాలా అంటే చాలా బాగుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీకు ఏ విధమైనటువంటి రెసిపీ కావాలన్నా నాకు కింద కామెంట్లో తెలియజేస్తే నేను చేయడానికి ట్రై చేస్తాను. మరి నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Support us friends. Thank you.